గుర్తు తెలియని దుండగులు ఓ ఇంట్లో చొరబడి ఇరవై వేల నగదు అపహరించిన సంఘటన నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఉప్పలపాడు గ్రామంలో చోటు చేసుకుంది. ఇంటి యజమాని తెలిపిన వివరాల మేరకు ఇంట్లో వాళ్లు నెల్లూరులో కాపురముంటూ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నట్లు తెలిపారు. కొన్ని కారణాల వలన రెండు మూడు రోజులకొకసారి ఊరిలో ఉన్న సొంతింటికి వచ్చి వెళ్తుంటామని, ఈ క్రమంలో ఉదయం ఇంటికి రాగానే తలుపులు పగలగొట్టడం గమనించి ఇంట్లోకి వెళ్లి చూడగా బీరువా పగలగొట్టి ఉండడం గమనించి బీరువాలో ఉన్న ఇరవై వేల నగదు చోరీకి గురైనట్లు యజమాని పిండి రూబెన్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితులు చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇంటి యజమానులు మాట్లాడుతూ, మా ఇంట్లో దొంగతనం బయటి వాళ్లు చేసినట్లుగా లేదని, ఇక్కడ వాళ్లే చేసుంటారని అనుమానం వ్యక్తం చేశారు.
మేము ఊర్లో ఉండము, మేము అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాము. ఈ విధంగా మూడు రోజుల కిందట వచ్చి కూడా ఇరవై వేల రూపాయలు డబ్బులు పెట్టాను ఇంటి పని చేయించుకోవాలని.
ఇంటి పని చేయించుకుందామని.
ఈ విధంగా ఎవరో చేశారు.
బయట వాళ్ళు అయితే చేయలేదు.
బయట వాళ్ళు అయితే చేయలేదు నాయన, ఇది ఉండూరు వాళ్ళే చేశారు. ఇవన్నీ ఎవరు తరగకూడదు, ఇది ఎవరో కనిపెట్టి చేశారు.
ఇండూరు వాళ్ళు చేశారో బయట వాళ్ళు చేశారో మాకు అర్థం కావట్లా.
ఇది ఎట్ట చేస్తారో మీరే చేయాలా ఈ న్యాయం.
కాకపోతే.
హోమియోపతి వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.